శరణం స్వామి. మేము తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో ఉండే మద్దూరు, నిడదవోలు మధ్యలో మద్దూరు ఊరు నుంచి వచ్చామండి. మేము శబరిమల బస్సు యాత్రలో వెళ్తున్నాము. మేము కూడా కాణిపాకం యాత్రలు చూసుకుంటూ వస్తున్నాము. మార్గ మధ్యంలో ఇక్కడ తిరుపతికి ఒక మూడు వందల కిలోమీటర్ల యువతల ఒక రోడ్ సైడ్ ఆపి పొద్దున్నే మా స్నానాలు, హారతి తీసుకోవడాలు, ఉదయం భజన కార్యక్రమాలు పూర్తి చేసుకుంటుండగా ఈ రమేష్ గురుస్వామి గారు అనే ఆయన మాకు యాదృచ్ఛికంగా దారిలో కనపడ్డారండి. ఈ అయ్యప్ప స్వామి విగ్రహాన్ని తీసుకుని హైదరాబాద్ నుంచి మహానుభావుడు పాదయాత్ర చేసుకుంటూ వస్తున్నారని తెలిసింది. స్వామివారి పాదాల దర్శనం చేసుకుందామని వచ్చామని స్వామి శరణం స్వామి. ఈ స్వామి ఇంటికి మేము ఇదే పాదయాత్ర అనుకుంటున్నాము. అయోధ్య అది కాశీ పాదయాత్ర కూడా పూర్తయిపోయాయట. ఇరవై ఏడు సార్లు శబరిమల దీక్ష చేసుకుంటూ అందులో ఇరవై నాలుగో పాదయాత్ర చేస్తున్నారు. అంతేకాకుండా ఆ స్వామి ఇంటికి ఏదో మన కోసం చేస్తున్నాడు అనుకున్నాము, ఇదే మనం అనుకున్నాము. ఆ స్వామివారు వాళ్ళ గురుస్వామి గురించి ఈ పాదయాత్ర సంపూర్ణంగా చేస్తున్నారట స్వామి. వేణుగోపాల్ గురుస్వామిని ఆయన ఆల్రెడీ ఆయన కూడా ఇరవై మూడు సార్లు పాదయాత్ర చేశారట. ఆయన ఎలాంటి పాదయాత్రని కొనసాగించారు కాబట్టి దాన్ని ఆపకూడదు అనే ఉద్దేశంతో శిష్యుడుగా ఆయన పాదయాత్ర పూర్తి చేస్తున్నందుకు ఈ స్వామికి పాదాభివందనాలు స్వామి.
స్వామి
ఎప్పుడు కూడా అయ్యప్ప దీక్షలో అయ్యప్ప స్వామి ఎంత ముఖ్యమో గురుస్వామి అంత ముఖ్యం స్వామి.
స్వామి
గురుస్వామి ఆశీస్సులు లేకుండా ఏ స్వామికి దీక్ష పూర్తవ్వదు. ఎవరైనా సరే గురుస్వామి అడుగు అడుగుజాడల్లో నడిచిన వాళ్ళకి ఖచ్చితంగా అయ్యప్ప అనుగ్రహం ఉంటుందని ఈ స్వామిని చూసి మనం దాన్ని తెలుసుకోవచ్చు. ఇలాంటి పాదయాత్ర చేస్తున్న స్వాములందరికీ కూడా పేరు పేరున కూడా మా స్వాములందరి తరఫున కూడా
స్వామి
ఈ స్వామికి ఇంకా కూడా మానస సరోవర యాత్ర కావాలనే ఆలోచన ఉందంట. అయ్యప్ప స్వామి దయవల్ల అది ఎంత తొందరగా పూర్తయిపోవాలో అంత తొందరగా పూర్తయిపోతుందని మా అందరి తరఫున కూడా మా
జై శ్రీరామ్, జై శ్రీరామ్, సనాతన ధర్మ की
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
స్వామి.
సనాతన ధర్మ की
సనాతన ధర్మాన్ని కాపాడాలి అనుకునే ప్రతి హిందువు కూడా ఇలాగ పాదయాత్ర చేస్తున్న వాళ్ళని ప్రతి ఒక్కరికి సపోర్ట్గా నిలబడి సనాతన ధర్మ రక్షణను మనం రక్షించుకోకపోతే భవిష్యత్తులో పాదయాత్ర కాదు కదా, అయ్యప్ప దీక్ష కాదు కదా, మీ గ్రామంలో దేవాలయం కూడా మీరు వెళ్ళలేరు.
రక్షణ ఉండదు.
పాదయాత్రలను మనం సేవ్ చేయాలి, సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి. మన ప్రతి ఊర్లను, అది తమిళనాడు, తెలంగాణ, ఆంధ్ర ఎక్కడంటే అవనివ్వండి, మన గ్రామాల్లో ఉన్న దేవాలయాన్ని రక్షించుకోవడానికి, మన సనాతన ధర్మాన్ని రక్షించుకోవడానికి మనం ముందుండి మన వర్గాన్ని, మన సైన్యాన్ని, సనాతన హిందువులందరినీ కూడా ప్రేరేపణ కల్పించి ఇది ఇలా జరుగుతుంది, మనం కాపాడుకోవాలి అనే సంకల్పం వాళ్ళందరికీ కలిగించాలని మీ అందరికీ పేరు పేరున కోరుకుంటూ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
విగ్రహాన్ని మోసుకుంటూ.
అలాగే మేము పులిమేర.